ప్రభువునందు ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనం ఒక మంచి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. యేసును దేవాలయములో ప్రతిష్ఠించిన సుమెయోను అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ప్రభునందు ప్రియులరా, మరి ఇంతవరకు ఎన్నో అంశాలను గురించి మనము ధ్యానం చేస్తూ ఎన్నో విషయాలు మనము నేర్చుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఈరోజు కూడా మరి మీ మధ్యలో మరి ఈ అంశాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు ఆయనకు చెల్లిస్తూ ఉంటున్నాను. అలాగే మరి ఈ ఈ యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా మీరు చక్కగా మీరు వీక్షిస్తున్నందులకై మీ స్పందన, మీ ప్రతిస్పందన కూడా మరి తెలియజేస్తున్నటువంటి విధానానికై మీ అందరికీ కూడా మరి ఒకసారి ఆ ప్రభు పేరట మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, యేసును దేవాలయంలో ప్రతిష్ఠించిన సుమెయోను అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము మనము ధ్యానం చేసుకుందామండి. యేసు ఎనిమిది దినముల వాడైనప్పుడు ఆయనకు సున్నతి చేసి గబ్రియేలు దూత చెప్పినట్లు యేసు అని నామకరణం చేశారు. ఈ విషయాన్ని మనము లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ సున్నతి సంస్కారం అన్నది మనకు అబ్రహాముతో ప్రారంభమైంది ప్రియులారా. అబ్రహాము తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో ఆయన సున్నతి చేసుకున్నట్లుగా మనకు ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనకు కనబడుతుంది. అలాగే అబ్రహాము ఇసాకునకు, ఇస్సాకు యాకోబునకు, యాకోబు పన్నిద్దరు గోత్రకర్తలకు ఎనిమిదవ దినమున సున్నతి చేసినట్లుగా మనకు ఆదికాండం పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలోను, అలాగే ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలోను, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలోను మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును, వాడు నా నిబంధన మీరి ఉన్నాడని అబ్రహాముతో చెప్పెను. అంటే తప్పనిసరిగా అబ్రహాము యొక్క వంశములో జన్మించినటువంటి వారందరూ కూడా వారు సున్నతి చేసుకోవాలని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా. ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే అబ్రహాముని గురించి, ఇస్సాకును గురించి, యాకోబును గురించి, యాకోబు పన్నిద్దరు గోత్రకర్తలను గురించి ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే యేసు కూడా ఎనిమిదవ దినమున ఆయన సున్నతి చేసుకున్నట్లుగా మనకు లూకా సువార్త మొదటి అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో మనకు కనబడుతుంది ప్రియులారా. మీరు దయచేసి మీరు లేఖన భాగాన్ని మీరు గమనించాలని మీకు ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. యేసు పుట్టిన నలభై రోజులకు యోసేపు మరియలు వాళ్ళిద్దరూ యెరూషలేమునకు వెళ్ళారు. వారు రెండు కారణముల వలన వారు అక్కడికి వెళ్ళినట్లుగా మనకు దేవుని యొక్క వాక్యంలో మనకు కనబడుతుంది ప్రియులరా. మొదటి కారణం ఏంటంటే, యేసును ప్రభువునకు ప్రతిష్ఠించడానికి ధర్మశాస్త్ర ప్రకారం మానవుల్లో జంతువుల్లో ప్రథమ సంతానమును దేవునికి ప్రతిష్ఠించాలి. శుద్ధ జంతువుల్లో ప్రథమ సంతానమునకు దేవునికి బలిగా అర్పించాలి. అర్పించేటువంటి వారు మనుషులు ప్రథమ సంతానమును బలి ఇవ్వకుండా వారికి ఒక నెల కాగానే డబ్బులు ఇచ్చి విడిపించేటువంటి వారు. ఈ విషయాలు మనం ఎక్కడ చూడవచ్చంటే మనము నిర్గమకాండం పదమూడవ అధ్యాయము రెండవ వచనంలోను, అలాగే పదమూడు నుండి పదహారు వచనాల్లోను, అలాగే సంఖ్యాకాండం పద్దెనిమిదవ అధ్యాయం పదహైదవ వచనం, అలాగే ఆరో వచనంలోను మనము ఈ విషయాలన్నీ కూడా మనం చూడొచ్చు ప్రియులరా. అలాగే రెండవ కారణం ఏంటంటే, తల్లి బిడ్డలు ఇద్దరు కూడా మోషే ధర్మశాస్త్ర ప్రకారం తమ్మును తమ్మును శుద్ధి చేసుకుని అర్పణ అర్పించడానికి యెరూషలేమునకు వచ్చారు. ప్రభునందు ప్రియులరా, మీరు ఈ విషయాన్ని మీరు గమనించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అలాగే ధర్మశాస్త్ర ప్రకారం తల్లి బిడ్డలు ప్రసవం తర్వాత నలభై దినముల వరకు వారు అపవిత్రులుగా ఎంచబడ్డారు. వారు పవిత్రులు కావడానికి అర్పణ అర్పించాలి. పేదవారు కా పేదవారు కనుక గువ్వల జతను కానీ పావురపు పిల్లలను కానీ అర్పించాలి. యోసేపు మరియలు పేదవారు, ఇంతకన్నా ఖరీదైనటువంటి ఖరీదైన బలిని అర్పించలేని వారు ప్రియులరా. మీరు గ్రహించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఈ విషయాలన్నీ కూడా మీరు లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి నలభై నలభై నాలుగో వచనం వరకు మీరు చూడొచ్చు. పాత నిబంధన గ్రంథములో లేవియాకాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి మీరు ఎనిమిది వచనాల్లో మీరు చూడొచ్చు ప్రియులరా. అయితే ప్రియులరా, ఈ విషయాలన్నీ కూడా మీకు నేను మరలా తిరిగి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీగా ఈ విషయాలన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో నేను కొన్ని విషయాలు నేను మీకు చెప్పటం జరిగింది. చెప్పటం జరిగింది అంటే దీన్ని మీరు తప్పనిసరిగా ఈ సందర్భంలో కూడా మీరు తెలుసుకోవాలి కనుక వాటిని మరలా తిరిగి నేను రిపీట్ చేస్తున్నాను ప్రియులరా. అయితే ఇక్కడ మీరు సుమెయోను సుమెయోను ఎవరు అని మనం ఆలోచిస్తే, సుమెయోను ఆయన యాజకుడుగా ఉన్నాడు. ఆయన యెరూషలేము దేవాలయములో యెరూషలేము దేవాలయమునందు సుమెయోనను యాజకుడుగా ఉన్నాడు. ఆయన యాజకుడు. ఆయన ఈ సుమెయోను నీతిమంతుడు, భక్తిపరుడుగా ఉన్నాడు. ఈయన ఇశ్రాయేలీ ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. అనగా మెస్సియా లేకపోతే క్రీస్తు అభిషక్తుడు వచ్చి చేయబోవు విమోచన కార్యమును గుర్చి కనిపెట్టుకొనిన కనిపెట్టుకొని ఉండినవాడు. అలాగే ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను కనుక పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉన్నాడు. ఈ విషయాన్ని మీరు లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మీరు చూడొచ్చు ప్రియులారా. సుమెయోను ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై దేవాలయములోనికి వచ్చెను. ఈ విషయాన్ని మీరు లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మీరు చూడొచ్చు ప్రియులారా. ధర్మశాస్త్రం పద్ధతి చొప్పున ఆయన ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు సుమెయోను తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించుచూ ఇట్లనెను. మీరు లూకా సువార్త ఇరవై ఏడవ వచనం రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఎనిమిదవ వచనాన్ని మీరు చూడొచ్చు ప్రియులారా. మీరు గమనిస్తే గనక సుమెయోను ప్రవచించెను, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అని మనకు ఎక్కడ కనబడుతుందంటే మనకు లూకా సువార్త రెండవ అధ్యాయంలో. నేను మీకు చెప్పేటువంటి ఈ విషయాలన్నీ కూడా మరి సుమియోనును గురించినటువంటి విషయాలే గనుక ఈ సుమియోనును గురించినటువంటి విషయాలు లూకా సువార్త ఈ రెండవ అధ్యాయంలో తప్ప మనకు మరి ఎక్కడా సువార్తల్లో మనకు మరి ఎక్కడా కూడా కనిపించదు ప్రియులారా. ఈ విషయాలన్నీ కూడా మనం ఎక్కడ చూస్తూ ఉన్నామంటే మరి లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది నాలుగు వచనాలు మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తా. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పదో వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, సమస్త జన సమస్త జనములో కన్నుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహును బాహు బాహువును బయలుపరిచి ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచెదరు అనేటువంటి మాట అక్కడ రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే ఇంకొక ప్రవచనాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను ప్రియులరా. ఇంకొక ప్రవచనం ఏదంటే కీర్తన గ్రంథం తొంభై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూస్తున్నాం ప్రియులరా. తొంభై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనుల ఎదుట తన తన నీతిని బయలుపరిచి ఉన్నాడు. ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృపా కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుడు మన దేవుడు కలుగజేసిన రక్షణను చూసిరి అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయములోను, అలాగే కీర్తనల గ్రంథం తొంభై ఎనిమిదవ అధ్యాయంలోను ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ప్రియులరా, భూదిగంత నివాసులందరూ ఆయన రక్షణను కన్నులారా చూచెదరు. అంటే ఆత్మ పూర్ణుడైనటువంటి సుమెయోను ఈ విషయాలన్నీ కూడా తెలియపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులరా. ఎందుకంటే ఈ విషయాన్ని ఖచ్చితంగా బలపరిచేటువంటి కొన్ని కొన్ని రుజువులు పాత నిబంధన గ్రంథములో కూడా ఉన్నాయి. శిశువు అయినటువంటి యేసును తన చేతులతో ఎత్తుకొని దేవునిని స్తుతిస్తూ ఆయన ఈ మాటలు చెప్తున్నాడు ప్రియులరా. నీ రక్షణను నేను కన్నులారా చూశాను అని చెప్పేసి ఈ మాటలన్నీ కూడా ఆయన తెలియజేస్తున్నట్లుగా మనము ఈ సందర్భాలలో మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే ఇక్కడ మనం చూస్తే గనక మరియా యోసేపులతో దూత వారి కుమారుడు యేసు ఆయన దేవుని కుమారుడు అని చెప్పినను సుమెయోను మాటకు వాళ్ళు ఆశ్చర్యపడినట్లుగా మనం ఈ సందర్భంలో చూస్తున్నాం ప్రియులరా. తమ కుమారుడు ఇశ్రాయేలుకు మాత్రమే కాకుండా లోకమంతటికి కూడా ఆయన రక్షకుడు అవుతాడు అన్నటువంటి విషయాన్ని సుమెయోను ఆయన ఆయనను గురించి పలికినటువంటి ఈ మాటలన్నింటిలో కూడా మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే మనం చూస్తున్నాం ప్రియులరా, ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే యోసేపు మరియను దీవించిన తరువాత సుమెయోనును ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడెను. అలాగే ఇంకొక విషయాన్ని మనం చూస్తే గనక నూతన ఇశ్రాయేలు అనేటువంటి అనే సంఘమునకు మూలరాయి క్రీస్తే. అదే రాయిని విసర్జిస్తే అడ్డుబండై అనేక మంది తొట్రిల్లి పడిపోయినట్లుగా చేస్తుంది. ఈ విషయాన్ని మనం ఎక్కడ చూస్తున్నామంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం ఈ విషయాన్ని మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. సుమెయోను వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపబడెను అనేటువంటి ఈ మాట మనం చూస్తున్నాం కదా. యేసు తీర్పునకు గుర్తుగా ఆయన ఉన్నాడు. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు మనుషులను రక్షించడానికి ఆయన వచ్చాడు. రెండవసారి ఆయన వచ్చినప్పుడు మనుషులందరికీ కూడా తీర్పు తీర్చడానికి ఆయన వస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతిగా దేవుడు ఆయనను నియమించినట్లుగా మనకు అపోస్తుల కార్యంలో మనకు కనిపిస్తుంది పిల్లరా. ఈ విషయాన్ని కూడా నేను ఆల్రెడీగా మీకు ఈ విషయాన్ని నేను మీకు తెలియపరిచినట్లుగా నేను మీకు మరలా ఇంకొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను ప్రియులరా. యేసు ఈ లోకానికి వచ్చినప్పుడు మొదట యూదులను రక్షించగోరి ఆయన వారి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ యూదులు ఆయనను విసర్జించారు, ఆయనను వ్యతిరేకించారు, చివరికి ఆయనను చంపివేసినట్లుగా మనకు పరిశుద్ధ లేఖనాలు చాలా దృఢంగా మనకు సాక్ష్యం ఇస్తున్నాయి ప్రియులరా. అలాగే దేవుడు ఎంపిక చేసి దీవించిన దేవుని ప్రజలైన యూదులే దీవెనలు పొందకుండా తమ స్వాస్థ్యమును కోల్పోయి వాళ్ళు పడిపోయినట్లుగా మనకు దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే ఆ దీవెన అన్యజనులకు ఇవ్వబడినప్పుడు వారు యేసును నమ్మి అంగీకరించినట్లుగా మనకు పరిశుద్ధ లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై మూడవ వచనంలోను, అపోస్తుల కార్యములు పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి ఆ పద్దెనిమిదవ వచనం వరకు, అలాగే అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం నలభై ఆరో వచనం నుండి నలభై ఎనిమిదో వచనం వరకు ఈ మాటలన్నింటిలో కూడా మీరు చూడవచ్చు ప్రియులరా. అన్యజనులైనటువంటి వారు వారు యేసును తమ సొంత రక్షకునిగా అంగీకరించారు. యూదులైన వారు యేసును తమ రక్షకుడు, మెస్సియా, మా కొరకు ఈయన ఈయన మెస్సియా, ఈయన క్రీస్తు లేదా ఈయన అభిషక్తుడు అని చెప్పేసి వాళ్ళు అంగీకరించకుండా ఆయన్ను విసర్జించినట్లుగా మనకు పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని, ఇవన్నీ కూడా సుమెయోను పలికినటువంటి మాటలే ప్రియులరా. ఇంతవరకు మనం చూసినటువంటి ఈ మాటలన్నీ కూడా ఆ సుమెయోను పలికినటువంటి మాటలే. ఇంకొక విషయాన్ని ఆయన ఏమని తెలియజేస్తుంటున్నారంటే, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో సుమెయోను చెప్తున్నాడు ప్రియులరా. ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే గనుక ఈ విషయంలో మనం ఏం చూస్తున్నామంటే, ఇందులో మనం గమనించాల్సినటువంటి మాటలు ఏంటంటే, యేసు బాధలు పొందవలసి ఉందని ఉంటుందని సుమెయోనుకు దేవుడు వెల్లడి చేశాడు. అంటే మరియా మరియకు బాధలు తప్పవు. తన కుమారుడు తిరస్కారానికి గురై శిక్షకు నేరస్తుడిలాగా శిలువ మరణము పొందడము ఆమె చూడవలసి వస్తుంది అనేటువంటి ఈ విషయాన్ని ఆయన శిశువుగా ఉన్నప్పుడే సుమెయోను తెలియపరిచినట్లుగా మనకు లేఖన భాగంలో మనం చూస్తున్నాం ప్రియులరా. ప్రియులరా, ఇంతవరకు మనం చూస్తున్నాం కదా, సుమెయోను ఆ తెలియపరిచినటువంటి ఈ విషయాలన్నీ కూడా మనము మనం చూస్తూ వచ్చాం ప్రియులరా. ఇంతవరకు ఈ మాటలన్నీ కూడా సుమెయోను పలికినటువంటి ఈ మాటలన్నీ కూడా మనము ఈ విషయాలు మనము రెండో అధ్యాయములో ఇరవై ఒకటో వచనం నుండి మనము ముప్పై ఐదో వచనం వరకు ఉన్నటువంటి ఈ మాటలన్నింటిలో కూడా ఆయనను గురించినటువంటి ఈ మాటలన్నీ కూడా రాయబడ్డాయి ప్రియులరా. కనుక మీరు వాటిని కూడా మీరు ఇంకొకసారి మీరు పరిశీలించాలని నేను మీకు ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. ప్రియులరా, ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మనము కూడా సుమెయోను వలె ప్రభువు కొరకు ఎలాగూ కనిపెట్టుకొని ఉండెనో అలాగే మనము కూడా క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు నిరీక్షణతో మనం జీవించాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తుంటున్నాను. ఇది ఈ సుమెయోనును గురించినటువంటి వివరణ. కనుక ప్రియులరా, మీరు చక్కగా ఇంకా లేఖన భాగాలు మీరు చదవండి. మీరు చదివి ఇంకా మీరు దేవుని యందు భయభక్తులలో సుమెయోను ఎలా ఆ శిశువు అయినటువంటి యేసును ఎత్తుకొని ఆయనను గురించినటువంటి పలికినటువంటి మాటలు మీరు కొంచెం మీరు ఇంకా మీరు బాగా ఆలోచించాలని నేను మీకు ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. చాలా విషయాలంటే మీకు చాలా విషయాలు నేను మీకు తిరిగి మీకు జ్ఞాపకం చేశాను. కనుక వీటన్నిటినీ కూడా మీరు మనసులో ఉంచుకొని సుమెయోను వలె ప్రభువు కొరకు ఎలాగైతే ఆయన నిరీక్షణతో ఎలాగైతే ఆయన ఎదురు చూశాడో, ఆయన చూసినప్పుడు ఎంత సంతోషించాడో ప్రియులారా, అలాగే ప్రభు యొక్క రెండవ రాకడ వరకు కూడా మనము మంచి నిరీక్షణతో మనము జీవించాలని ఈ సుమెయోను యొక్క సందేశము ద్వారా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తుంటున్నాను. యేసును సుమెయోను సుమెయోనును యేసును దేవాలయంలో సుమెయోను ఎందుకు ప్రతిష్ఠించాడు అన్నటువంటి ఈ విషయాన్ని గురించి లేదా ఈ అంశాన్ని గురించి ఇంతవరకు ఈ మాటలన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం ప్రియులారా. కనుక ఈ మాటలన్నింటినీ కూడా మీరు లక్ష్యం ఉంచి మీరు దేవునికి మహిమకరంగా మీరు ముందుకు సాగాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు అయ్యా, అందరికీ వందనాలు.